Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో దుర్గాష్టమి ప్రాధాన్యత, తిథి ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ప్రతి నెల శుక్లపక్షం అష్టమి తిథి రోజు భక్తులు దుర్గాష్టమి జరుపుకుంటారు. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటి స్నానం ఆచరించి దుర్గామాతను కొలుస్తారు. ఆ రోజు వ్రతం దేవతను పూజించి అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారు. హిందువుల్లో దేవుళ్ళు, దేవతలపై ఎంతో నమ్మకం. భగవంతుడిని పూజించడం ఒక లక్షణంగా భావిస్తారు. ప్రతి దేవుడికి నిర్దిష్టమైన కారణం ఉంటుంది. ఎందుకంటే వారి వారి నిర్వర్తించే విధులను బట్టి ఈ విధంగా వర్గీకరించారు. బ్రహ్మదేవుడు సృష్టికర్తగా, శ్రీ మహావిష్ణువు సంరక్షకుడుగా, శివుడు సంహారకుడుగా బాధ్యతలు నిర్వహిస్తుంటారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఒక ఇతిహాసం ప్రకారం ఆదిపరాశక్తి తన శక్తులన్నీ కలగలిపి త్రిమూర్తులకు జన్మనిచ్చింది. ఆదిపరాశక్తి అవతారమైన దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన సందర్భంగా దుర్గాష్టమిని నిర్వహిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల అష్టమి తిథి శుక్లపక్షం రోజు దుర్గమ్మకు అంకితం చేస్తారు. ఆదిపరాశక్తి అంటే స్త్రీ శక్తికి వ్యక్తిత్వం. చూసేందుకు అమ్మవారు ఎనిమిది లేదా పది చేతులతో దర్శనమిస్తుంటుంది. అందుకే ఆమెను అష్టభుజ లేదా దశభుజ ధారిణి అని అంటారు. సింహాన్ని అధిరోహించిన దుర్గమ్మ పాదాల కింద మహిషాసురుడిని సంహరిస్తూ ఉగ్రరూపంలో ప్రదర్శిస్తుంటుంది. శక్తి స్వరూపమైన అమ్మవారు దుర్గాష్టమి రోజున భక్తుల చేత పూజలు అందుకుంటుంది. ప్రతి నెల శుక్లపక్షం ఎనిమిదవ రోజున దుర్గాష్టమి జరుపుకుంటారు. అయితే అన్నిటికంటే అశ్విని మాసంలో వచ్చేది అన్నిటికంటే ముఖ్యమైంది. దుర్గాష్టమి రోజు ఏం చేయాలంటే, అమ్మవారు నమస్కారం చేయడానికి భక్తులు ప్రతి నెల వ్రతాన్ని పాటిస్తారు. అష్టమి తిథిలో స్త్రీ పురుషులు ఇద్దరూ ఆ రోజు ఉపవాసం ఉంటారు. బియ్యం, కాయధాన్యాలు, గోధుమలను ఏ రూపంలోనైనా ఉపవాసం రోజు మాత్రం భుజించకూడదు. అందువల్ల ప్రజలు వ్రతం రోజు పండ్లు, పాలను ఆహారంగా తీసుకుంటారు. అంతేకాకుండా ఆ రోజు వేకువజామునే నిద్రలేస్తారు. అనంతరం ధ్యానం చేసి దుర్గాదేవిని ప్రార్థిస్తారు. ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండే చమురు దీపాన్ని వెలిగిస్తారు. దీన్ని అఖండ జ్యోతి అని పిలుస్తారు. దేవత ఆశీర్వాదం కోసం అమ్మవారి కథ లేదా దుర్గా సప్తశతిని పఠిస్తూ ఆ రోజు గడుపుతారు. కొంతమంది చిన్నారులు కూడా అమ్మవారికి ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ పూజను కుమారి పూజ అని అంటారు.